ఇక అప్పుడప్పుడు అంటాడు, ఇక ఈయన స్టార్ట్ కానప్పుడు అంటాడు, బండి స్టార్ట్ కాకపోతే పెట్రోల్ పోసి కాలబెడితే స్టార్ట్, ఇక దీన్ని పెట్రోల్ పోసి కాలబెడతా నాకు వశపడతలేదు అంటాడు. అది కిక్కు కొట్టినా స్టార్ట్ కాదు, సెల్ఫ్ స్టార్ట్ కాదు, రెండు విధాల స్టార్ట్ కాదు. ఎంత సతాయిస్తుంది అంటే కొట్టి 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 అర్ధగంట ముప్పావు గంట కూడా కొట్టిన సందర్భాలు ఉన్నాయి నా కళ్ళ ముందట. అబ్బా నాకే విసుగొచ్చేది. ఆయనతోటి ఎప్పుడన్నా బైక్ మీద బయటికి వెళ్ళాలంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే భయం అవుతుంది. ఎక్కడికైనా బయటికి వెళ్ళింది అనుకో, ఆయనతోటి బయటికి వెళ్ళినప్పుడు అటు ఇటు ఫారెస్ట్ ఉండి మధ్యలో అది ఆగిపోయింది అనుకో, ఎంత ఘోరంగా ఉంటుంది. ఆ సర్కిల్లో ఆ సరౌండింగ్స్లో వెహికల్స్ అంతగా పోవు. సిటీ అవుట్స్కట్స్కి వెళ్ళినప్పుడు అట్లా బయటికి వెళ్ళినప్పుడు ఫోర్ వీలర్సే అప్పుడప్పుడు ఒక్కొక్కటి అట్లా వస్తూ ఉంటుంది. అలాంటి సందర్భంలో అంటే కష్టము. అందుకే ఎక్కువ కూడా బయటికి పోతలేను ఆయనతోటి అసలు నేను. ఆ బండి అంత ఘోరంగా ట్రబుల్ చేస్తుంది. ఇక కాలబెడతానంటే ఇక అట్లా అనిపిస్తుంది ఆయనకు వచ్చిన ప్రాబ్లంకి. ఇక అట్లా అనకు ఇదని అంటున్నా ఇక నేను. కానీ చాలాసార్లు అన్న తీసుకుపోయి ఆ షోరూంలో పడేసి ఏమి ఇస్తాడో బండి తెచ్చుకోపో అని చెప్పిన నేను. అని అన్న, రూట్ ఎట్లా చేసుకుంటావట గిట్లాంటి బండి తలగబెట్టిండు ఐదని అన్నా నేను మస్తు సార్లు. ఇవాళ నాలుగైదు సార్లు పోయిండు, ఇక తర్వాత పోతలేడు. ఇక ఈయనే చూసి చూసి లేకపోతే ఎక్కడికన్నా మెకానిక్ దగ్గరికి తీసుకపోతే ఫస్ట్ దండం పెడతాను మెకానిక్లు, అద్దద్దు మేము ఈ బండి పట్టం, ఆ షోరూమ్కే తీసుకెళ్ళండి, ఇది మాకు అర్థమే కాదని అంటారు. అందులో ఈ మోడల్ అయితే అసలు అర్థం కాదంటారు. గట్లున్నది కథ, బండి కథ ఘోరంగా ఉన్నది ఆ బండి. బండ్లు కొనేటప్పుడు దయచేసి ఓ 10 మందిని అడిగి కొనండి, షోరూమ్ వాళ్ళని మాత్రం అడగకండి. ఎందుకంటే వాళ్ళు ఏ బండ్లు పోవాలో అవే చెప్తారు, వాళ్ళు ఏవి పోవాలి అనుకుంటానులో వాటిని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. వాళ్ళని అసలు ఎక్కువ అడగకండి. మీకు తెలిసిన వాళ్ళని, తెలిసిన షోరూంలో ఉన్న వాళ్ళని అయితేనే అడగండి. షోరూంలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటేనే, న్యూ కమర్స్ని అస్సలు అడగకండి, అంతే.